Manchi kathalu T V.
పల్లెటూరి పచ్చటి పొలాల మధ్య చిన్న గ్రామం. ఆ గ్రామంలో మూడు సంవత్సరాల చిన్నారి రాజశ్రీ తన తాతయ్య, అమ్మానాన్నలతో కలిసి ఉండేది. రాజశ్రీకి మచ్చుకైనా బోరు అన బోర్డం అంటే తెలియదు. ఆమె రోజంతా ఇంటి ముందు చిన్నపాటి తోటలో ఆడుకుంటూ కాలం గడిపేది. ఒకరోజు రాజశ్రీ తాతయ్య కొన్ని కోడిపిల్లలను ఆమెకు చూపించాడు. అవి చిన్నగా, ముద్దుగా, గోధుమ రంగులో మెరుస్తూ ఉండేవి. రాజశ్రీ అవి చూసి మురిసిపోయింది. ఇకనుంచి ప్రతిరోజూ తను వాటితో ఆడుకోవడం, వాటికి తినిపించడం అలవాటుగా మారిపోయింది. ఆమె గుత్తిగా పప్పు, వరిపిండి తీసుకుని కోడిపిల్లలకు వెదజల్లేది. కోడిపిల్లలు చీ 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 అంటూ గిగిలించి ఆమె దగ్గరికి పరుగెత్తుకొచ్చేవి. అవి తింటున్న తీరు రాజశ్రీని ఎంతో ఆనందపరిచేది. ఒకరోజు కుక్క ఒక కోడిపిల్లవైపు పరుగెత్తింది. రాజశ్రీ వెంటనే తన చిన్న చిన్న చేతులతో కోడిపిల్లను ఎత్తుకుని ఇంట్లోకి తీసుకెళ్ళింది. తాతయ్య చూసి నవ్వి, నీకు పసిపిల్లలంటే ఎంత ప్రేమో అన్నారు. ఇలా రోజుకో ముద్దైన అనుభవంతో రాజశ్రీ కోడిపిల్లలతో తన బాల్యాన్ని ఆనందంగా